One more minivlog. So ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. బ్రేక్ఫాస్ట్ అంటే మీరు ఏ 9 or 10 అనుకుంటారేమో. సో మేము స్టార్ట్ అయ్యిందే 11:30కి. యుక్తిక మాత్రం ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ తినేసి హెడ్ బాత్ కూడా చేపించి మంచిగా రెడీ చేశాను. చాలా మంది యుక్తిక ఏజ్ అడుగుతున్నారు. సో నేను 2-3 వీడియోస్లో కూడా చెప్పా, అయినా కమెంట్స్ వస్తున్నాయి. యుక్తిక 31 మార్చ్ని పుట్టింది. సో 1 year 4 months complete అయిందనమాట. ఉండేది మహారాష్ట్రలో కాబట్టి ఇక్కడ ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ వడపావు, పోహ, సమోసా, కచోరీ ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. బంగాళదుంప లేనిదే అసలు ఇక్కడ ఏ ఐటమ్ ఉండదు. సో ఇంకా మన సౌత్ ఇండియన్ breakfast అయితే కష్టమే. కొత్తగా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారు, దాంట్లో సౌత్ ఇండియన్ breakfast అవైలబుల్ గా ఉంది అని అంటే వెళ్ళాము. ఇక్కడ ఆర్డర్ చేసింది పన్నీర్ చీజ్ ఊతప్పం. అక్కడ చిన్న వాటితో ఉంది కదా, అంతే చట్నీ ఇస్తారు. మన దగ్గర అయితే మాత్రం బడ్డీ దగ్గర కూడా ఎంతెంత చట్నీలు వేస్తారు. కాస్ట్ ఎక్కువ అండ్ పైగా ఏదో అలాగా టేస్ట్ బడ్స్ ని అప్పుడప్పుడు సాటిస్ఫై చేసుకోవాలి. సో అంతే.